కాసంత నలిగిపోయి ఉన్నాను, కాస్త నీరసం ఉంది, అంతేగాని నాకు అంతా బాగానే ఉంది అన్నారు మేనమామ.
అవును.
అప్పుడు గోవిందరాజు గారు అన్నారు, సరే మామయ్య, మంచినీళ్ళు తాగి 18 లక్షలు కట్నం తీసుకురా, మరి నువ్వు కట్నం ఇచ్చేస్తే పిల్లలకు దిగుతాడు నా తమ్ముడు, అప్పుడు దేవతలందరూ భోజనాలు పెట్టేద్దాం అన్నారు గోవిందరాజు.
అవును. అవును.
మంగాదేవి తండ్రి అన్నారు, నాయన పెద్ద మేనల్లుడా, నేను పెళ్లి కాలమనాడు ఇస్తానని అన్నాను.
ఏమని? అవును. ఏంటమ్మా? పెట్టింది. చూసారా? ఏళ్ళు కావాలో ప్లేట్ తింటారు.
అయితే ఇప్పుడు నా దగ్గర డబ్బు పైకము లేదు.
ఇప్పుడు నా దగ్గర డబ్బేమీ లేదు.
నాయన గోవిందరాజా, నీకు ఇస్తాన్న మాట వాస్తవమే,
నిజమే, అబద్ధము కాదు నాయన.
నా దగ్గర డబ్బు లేదయ్యప్పుడు.
అవును.
ముందు ముందు నేను ముట్ట చెప్తాను.
అవును.
ఏదో రకంగా నీ తమ్ముడితో చెప్పి పిల్లలకు దింపవయ్యా అని మేనమామమ్మ పెద్ద మేనల్లుడు చేపట్టుకున్నారు.
అవును. అవును.
మరి కావలసిన సంబంధం అంటారు, అందుకే.
అవును.
ఇమ్మంటే మామయ్యకి ఇబ్బంది,
దిగమంటే తమ్ముడు ఏమనుకుంటారు?
అందరికీ మాట చెప్పాలంటే మనం అగౌరవం పాలవుతాడు మామయ్య.
అవును.
సర్దుకోవాలని చెప్పి దేవతలతో అన్నారు గోవిందరాజు.
ఏమని?
ఓ దేవతలారా, ఓ మునేశ్వర్లారా, పెళ్లి చేసి నలిగిపోయి
గంధర్వులారా, మా మామయ్య ఎంతో నలిగిపోయి ఉన్నారు.
అందరూ నిద్రపోతున్నారు ఇంకా.
అవును.
పాపం మామయ్య యొక్క ఆయన 7 రూపాయలు లెక్కెడుతున్నాడు. ఇంకా గంటన్నర పడుతుంది.
అవును.
ఆయన లెక్కెట్టి డబ్బు తేవదప్పటికి ఇలాగ మీకు ఆకలేస్తుంది కదా, నా తమ్ముడితో చెప్పండి, పిల్లలు దిగుతాడు, అందరూ భోజనాలు చేసేద్దాం అన్నారు తెలివిగా గోవిందరాజు.
అవును.
దేవతలు నిజమనుకున్నారు.
అవును.
స్వామితో అన్నారు, దేవదేవ శ్రీనివాస, మా కాకల దామాలా మీ మామయ్య ఏమో లెక్కెడుతున్నారు,
ఏమని? తండ్రి, అధికమైపోతున్నాయ్యా. మీరేమో తీసుకుంటారు,
ఆయనేమో డబ్బిస్తారు, మీరేమో తీసుకుంటారు, మధ్యలో మాకు ఆకలేస్తుంది, పిల్లలు దిగమా, పొలాలు పెట్టి పాడు చేస్తున్నారా?
అవును. అవును. ఓ పెళ్లి కుమారా,
చెయ్యలాగితే చేతిలో పెడితే సౌండ్ లేకుండా తింటాం మానేసి ఏదో ఏదో చెప్పుకుంటున్నారు.
వాళ్ళకైతే
ఏడుకొండల వారు అనుకున్నారు, ఓహో మా మామయ్య లెక్కెడుతున్నారా, మా అన్నయ్య మీతో చెప్పమన్నారా, మీరు నాతో అడుగుతున్నారా పిల్లలు దిగమని, మీకు ఆకలిస్తే నేను ఊరుకుంటానా అని ఎంకన్న బాబు నవ్వుకునమ్మా.
ఏమని? అవును. పిల్లలు దిగేటండి.
పిల్లలు దిగేరమ్మా. ఆ అత్తయ్య వచ్చి కాళ్ళు కడిగి ఎండుత్ర జన్య, పౌడత్ర జన్య, అల్లుడి గారికి బహుమతులిచ్చి
వేల కొంగరాలు, చెల్లాలు, అలా వెండి పీటల మీద పెట్టారటండి నూతన వదలని.
అమ్మ దేవతల భోజనాలు చెయ్యాలి. మంగాదేవి తండ్రి గారే పెళ్లికి ముందు రోజున భరద్వాజ వారి ఆశ్రమంలో ఉందమ్మ కామధేనువు.
కామధేను అనే గోవుని తీసుకొచ్చారటండి.
ఆ గోవుకి పూజలు చేయించి యజ్ఞాలు హోమాలు జరిపించి గోవునమ్మ రెడీగా పెట్టించారు.
ఉపవాసం పెట్టారట. ఉపవాసం పెట్టారు.
ఈదులు తీర్చి వరుసలు తీర్చి దేవతల పార్ట్, గంధర్వులు పార్ట్, మునేశ్వరులు పార్ట్, మూడు భాగాలుగా కూర్చోబెట్టి ఆ లైన్లోనమ్మా ఈ గోమాత నడిపిస్తున్నారు.
ఇస్తలేసి కూర్చుండబెట్టి ఆకి ఆకి మధ్యలో కామధేను అనే గోవుని నడిపిస్తూ ఉంటే ఆకులు అదే తయారవుతోంది.
ఆత్మలో ఏమనుకుంటే బోర్లు కావాలంటే, అరిసెలు కావాలంటే, అప్పడం కావాలంటే, బొబ్బట్టు కావాలంటే, పాయాసం కావాలంటే, పులిహారం కావాలంటే
బూర్లు కావాలి వస్తాయి, అరిసెలు తయారవుతా ఉన్నాయి, అదే తయారవుతోంది, అదే తయారవుతోంది, పాయసం వస్తుంది. పులిహారే మన ఆత్మలో ఏవైతే కోరుకుంటున్నామో అదే ఆకు మీద తయారవుతోంది.
చూసారమ్మా, ఎవరి ఆత్మలో ఏమనుకుంటే గోమాత మహిమ వల్ల
అదే పిండి వంట ప్రత్యక్షం అవుతుంది ఆకులో.
ఆకులో తయారైపోతుంది.
అవును,
పూర్వం పెళ్ళిళ్ళు చేసేటప్పుడు పెద్దవారే
వీళ్ళందరూ ఇప్పుడు అటుకులు బెల్లం కావాలనుకున్నారేమో, అటుకులు బెల్లం వచ్చింది.
అటుకులు వచ్చినాయండి.
అడుగులు బెల్లం వచ్చినాయి.
వచ్చినాయండి.
ఏం మెత్తగా నానబెట్టారా? నానబెడితే పర్లేదు, అటు ఇటు నిలబెడతారు.
గంట గొంతు
గట్టిగా ఉంటే మరి పళ్ళు పట్టింది బాబు. అమ్మా ఈ దేవతలు ఎప్పుడైతే సృష్టిగా భోజనాలు చేశారు, పూర్వం మన పెద్దవారే పులిహారం, బంగాళదుంప కూర్మ, మరి దప్పడం, అరుసులు, బూర్లు తో పెడితే గొప్ప భోజనం కింద భావించేవారు పూర్వం.
అవును. అవును.
వాళ్ళు అనుకునేవారు భోజనం చేసి వెళ్తానే. మన అప్పారి వెంకటరావు గారు భోజనాలు పెట్టారు, బ్రహ్మాండంగా పెట్టారు, చాలా బాగున్నాయి, కామధేనువ భోజనంలా ఉందని చెప్పి చెప్పుకుంటూ వెళ్ళేవారు పూర్వం.
కామధేను భోజనాల్లో పెట్టారా? అవును.
ఇప్పుడు మనం 150 రకాలు వేస్తున్నాం. ఆ మాట వస్తుందా?
లేదండి,
తింటే తింటున్నారు, లేదా అలా వదిలేస్తున్నారు.
తిండి కావాలి లోటు లేదు ఇప్పుడు.
ఊరి మనకు అక్కర్లేదు, ఎందుకు పాడు చేస్తాం, వద్దంటే ఇంకొకరు తింటారు కదా అన్న గొడవ ఏమైనా ఉందా?
అవును.
లేదండి.
వీడు ఆకలిండా విడి చేసుకుంటాడు అన్నీ.
ఆగంటే వాడే ఉంటారు.
<laughs>
మన గడ్డ ఇంటికారా వెంకటేశ్వర గారు బోర్డు వేసారు.
అదిగో ఏంటంటే ఏ ఊరికి ఆకలి తినలేడండి.
ఏంటన్నా ఓ బోర్డు తీసుకున్నా, పదార్థం తీసుకున్నాను, ఓ సాంబార్ ఏమో తింటే మన ఎంతలో ఉండి.
పెట్టేది ఏదో వద్దంటారు. అది
ఎందుకంటే ఆ రోజులు వేరు, ఈ రోజులు వేరు.
అవునండి.
దేవతల సృష్టిగా భోంచేసి ఎవరు మోహం వారే వెనక్కి మళ్ళించారు.
అవును.
అత్తవారింటికి
అట్టే వెళ్ళిపోరు.
మంగాదేవి రావాలి.
అవును.
మంగాదేవి మేనమామలే మంగాదేవికి వడిగట్టు పెడుతున్నారు.
ఒడిగట్టు పెట్టాలి.
ఎలా పెట్టారా?
ఎలాగా?
అయ్య 12వ బుట్టలో పసుపు పెట్టారే, అయ్యి 12 బుట్టలో కుంకుమ పెట్టారు.
అవును.
12 పుట్టెలు పసుపులో పెట్టారు, 12 పుట్టెలు కుంకుమ పెట్టారు.
శనగలెట్టారమ్మా మంగాదేవికి ఒడిగట్టు, మినుములెట్టారు, బెల్లం పెట్టారు, 25 మనుగులది పాతి కందెట్టారట ఒడిగట్టులో.
అవును. అవును. అవునమ్మా.
కంద పెట్టాలేటయ్యా పెద్దోడా?
అండి.
కంద పెట్టాలా?
కంద పెట్టాలా?
కంద పెడతారండి బాబు.
ఎందుకు పెట్టాలి?
ఎందుకండి బాబా?
ఆవిడ అంటుందా?
ఎవరావిడ?
ఆవిడ కొనుక్కున్న ఆవిడ
పెద్దవాడు ఏమంటున్నారు?
ఎవరా పెద్దవిడా?
పెద్దమ్మగారు కందా కోడిగుడ్డు పోసుకుంటే చేసుకుంటే చాలా బాగుంటుందని బాబు కొంచెం
పెద్దమ్మగారు
అమ్మో.
బాగుంటుంది అన్నారు.
కందా కోడిగుడ్డునా?
కోడిగుడ్డు,
కోడిగుడ్డు
కోడిగుడ్డు కందాను పులుసు
రే.
ఓరి నిద్ర మగ నిద్రతో మాట్లాడుకో, నేను చెప్పింది ఆలకించు.
ఏంటండి?
కందా కోడిగుడ్డు పులుసు పెట్టుకుంటాం కాదు, కంద పెరగడం వల్లే సంసారం వర్ధిల్లాలని పూర్వం మనుగులు లెక్కన పెట్టేవారు కంద.
కంద. అవును.
అందుకనే 10 మంది 15 మంది కూడా సంతానం కలిగేవారు పూర్వం.
అవును.
ఇప్పుడు ఏం చేస్తున్నారా? శాఖతో కోసి ఒక అమ్మాయి ఒక అబ్బాయి, లేదా ఇద్దరు అమ్మాయిలు, లేదా ఇద్దరు అబ్బాయిలు, ఎవరైతేనేంటి భగవంతుడు ఇచ్చిన ఆరోగ్యం బాగుండాలి.
రెండు పిలకలు వేస్తున్నారు. అంతే సరిపోతుంది. అవును. అందుకని ఎక్కువైపోయింది ఇంకా.
కానీ ఆ మంగాదేవి 25 వస్తాల
అవును. సన్నవి ఒడిగడ్డ పెట్టారు మేనమామల మంగా తల్లికి.
12,000 రూపాయలు, 6,000 రూపాయలు మంగమ్మ తల్లీశ్వరి వడిగట్టు తీసుకుని అత్తవారింటికి వెళ్ళి వంశం వారికి అంతటికే అమ్మ పూర్వం ఒడిగట్టే పైకి చెల్లేవారు.
పట్టు చీర, పట్టు రవికమ్మ. వడిగడ్డి చల్లింది. నడుకొప్పు మీద చెల్లెవరటండి.
ఎందుకు ఇప్పుడు మన ఈ వీరు అమ్మాయి వారి అత్తవారింటికి వెళ్ళిందా జగ్గన్నపేట, వారి ఇంటి పేరు ఏం పేరమ్మా?
అవును.
పౌరు.
కౌరువారు. కౌరువారు అందరూ ఏం చేసేవారంటే ఆవకాయ జాడీల మీద, కారం జాడీల మీద పోకుండా వండేసుకుని పొంగడాలు బాణలో పోసేవారు పూర్వం.
అవును.
ఆ చాడీల మీద అన్నిటి మీద దుప్పటి మూతేసుకునేవారు కౌరువారు.
ఎందుకు? అవును.
ఎందుకంటే వీరు అమ్మాయి చెల్లిని వడిగట్టు కానీ ఆ గాబుల్లో కానీ బాణలో కానీ పడిందంటే ఇంకా పోకుండా ఆవకాయ వారు వాడకూడదు, ఏరే వాళ్ళకి ఇచ్చేయాలి.
అవును. అవును.
అందుకని పూర్వం దుప్పట్లో మూత వేసుకునేవారు అమ్మ. పూర్వం ఒడిగట్టు జల్లుతుంటే ఇప్పుడు ఏం చేస్తున్నారు?
అవును.
ఓ గదిలో తీసుకెళ్ళి మూల మూడు గుప్పట్లో ఇచ్చేస్తున్నారు ఒడిగట్టు.
అవును.
ఆనాడు మంగాదేవి అత్తవారింటికి వెళ్ళి వంశానికి అంతటికే అత్తవారింటికాడ ఎన్ని రోజులు?
వడిగడ్డ చల్లి అట్టే ఉండిపోయిందటండి. ఒక్కసిరిగా 3 రోజులు ఉంది.
నాలుగో రోజు నాగవల్లి నడిచి ఐదో రోజుని
మంగాదేవి తమ్ముడు పింగళ రాజ్యం
అక్కనే బావనే తీసుకెళ్లాలని
2 పలకలు తీసుకొచ్చి పలకలు ఆపు చేశారు.
పచ్చని పందిట్లా ఇక్కడ మంచి అయినా చెడ్డైనా
మా పెదబావ గోవిందరాజు గారిని అడగాలి.
నా పెద్ద బావని సెలవడిగి అక్కనే బావని తీసుకెళ్ళాలి అని మంగాదేవి తమ్ముడి గారు పెద్ద బావైన గోవిందరాజుతో అంటున్నారు.
అలాగని ఏమని?
బావయ్యా బావయ్యా ఓ పెద్ద బావ,
అవునా?
బావా నమస్కారం.
నమస్కారం అయ్యా.
మా అక్కని బావయ్యని పంపించావయ్యా.
బావయ్యో, పెద్ద బావయ్యో, అక్కడే బావయ్య పంపించావయ్యో.
మనుగొడు పోతుంటారు మా బావగారు.
అవునే.
నే మళ్ళా పంపిస్తానా ఓ పెద్ద బావ.
పోతాడు పెద్ద బావయ్యో, మళ్ళా పంపిస్తాను ఓ పెద్ద బావయ్యో.
బావా నమస్కారం అన్నారు. ఆ మాటలే గోవిందరాజు గారు అన్నారు.
అవును.
తీసుకెళ్ళొద్దంటే అత్తవారింటికి అల్లుడు గారు వెళ్ళక మాండవు.
అవును.
ఏ లాభం మాట్లాడినా నేనే విరిసైపోతాను అని గోవిందరాజు గారు అన్నారు.
ఏమని?
నాయన పింగనుడా, మీ బావే కదేటయ్యా, నా అభ్యంతరం ఏమీ లేదు నాయన, అలాగే తీసుకెళ్ళు అన్నారు గోవిందరాజు గారు. ఆ మాటలో భగవంతుడు ఆలకించి ఇలా 18 లక్షల నాకివ్వలేదు, అత్తవారింటికి నేనెల్లారదే.
అవును. నాకివ్వలేదు, అత్తవారింటికి నేను ఎల్లను.
ఆ దేవదేవుడమ్మ మాయమైపోయారట. మంగాదేవి తమ్ముడు ఎంతో ఆశతో 3 గంటల టైం వరకు చూశారు.
అవును.
ఎక్కడా బావగారు?
రాజాబాబులి.
బావగారు లేక దిక్కమొఖం వేసి దీనుడయ్యి వారు అక్కతో అంటున్నాడు మంగాదేవి తమ్ముడు, అక్కలో మయక్క అల్వేలు మంగ, ఎక్కడా మా బావ జాడన్నా లేరే.
అవును. అకాలో మయక అకమమక ఎకాల బావ జడన్నాలిడు.
నువ్వు ముస్తాపులు ఇవ్వక్క మన వెళ్ళి వద్దామా, మళ్ళొచ్చే బావానే తీసుకొస్తానే.
అవును. ఒక ఎల్లి వాదము మళ్ళొచ్చే భవానీ.